బీసీల బడుగు బలహీన వర్గాల కోసమే తెలంగాణ రాష్ట్రం బీసీ ప్రజా సంఘం స్థాపించబడింది అని రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షుడు నాయని భరత్ అన్నారు. వరంగల్ నగరంలోని ఏఎస్ఎం కళాశాల వద్ద తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజాసంఘం నూతన కార్యాలయాన్ని ప్రారంభించింది అధ్యక్షుడు భరత్. ఈ సందర్భంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు, మండలాల్లో బీసీ ప్రజాసంఘం యొక్క పదవి బాధ్యతలు పత్రాలను అందజేసిన అధ్యక్షుడు నాయిని భరత్. ఈ విధంగా అధ్యక్షుడు మాట్లాడుతూ బీసీలకు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుందని, బీసీల కుల గణన చేసి బీసీలకు న్యాయం చేయాలని భరత్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటులో బీసీల పాత్ర కీలకంగా నిలిచిందని, బీసీలకు రాష్ట్ర ప్రభుత్వంలో కీలక పదవులను ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని భరత్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం బీసీ కుల గణనకు పట్టించుకోవడం లేదని, ఎన్నో ఏళ్లుగా బీసీ కుల గణన వెనుకబడిందని అధ్యక్షుడు తెలియజేశారు. కావున తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజాసంఘం వేదికకు బీసీల హక్కుల కోసం పోరాటం చేస్తామని అధ్యక్షుడు భరత్ పేర్కొన్నారు.
అక్కడ ఉందాం. పేపర్ ఇచ్చింది, అది
ఒకటి ఏదైనా ఒకటి కనబడదు అది.
జిల్లా యూత్ అధ్యక్షుడిగా వరంగల్ సతీష్, తెలంగాణ ఉద్యమకారులు సతీష్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు అందరికీ కూడా తెలుసు, తెలంగాణ బీసీ ప్రజా సంఘం ఎన్నికల ముందు బీసీలకు ఏ పార్టీ అయితే మద్దతు ఇస్తుందో ఆ పార్టీకే మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఆనాడు బల్ల గుద్ది అన్ని సంఘాలు చెప్పినాయి. మేము కూడా ఆనాడు బీసీలకు న్యాయం చేసే పార్టీకి సపోర్ట్ చేస్తామని చెప్పినాం. అన్నట్టుగానే ఇవాళ బీసీలకు ఉన్నటువంటి ఏకైక బాధ ఇలా జనగణన, బీసీలను కులగణన చేసి ఎవరి వాటా ఏంది లెక్క పెట్టాలనేది వాళ్ళ ప్రధానమైనటువంటి మా బాధ. కాబట్టి ఎన్నికల ముందు మాకు కులగణన చేయమని చెప్పి కోరడం జరిగింది. దానికి స్పందించారు రాహుల్ గాంధీ గారు. వెంటనే దానికి స్పందించి మరి మేము అధికారంలోకి రాగానే బీసీ కులగణన చేస్తా అని చెప్పి బహిరంగంగానే వాళ్ళు ప్రకటించారు. మన వరంగల్ జిల్లా వేదిక మీద కూడా చెప్పి చాలా సంతోషం. అదే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా తెలంగాణ బీసీ ప్రజా సంఘం ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా అక్కడక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతు ఇచ్చి గెలుపు కోసం కీలక పాత్ర కూడా చేసారు. ఇవాళ ఇంకోటి కూడా అర్థం చేసుకోవాలి, ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో కారణం, ప్రధాన కారణం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలే ప్రధాన కారణము. ఇలా బడుగు బలహీన వర్గాలే ఇలా కాంగ్రెస్ పార్టీకి పీఠం ఎక్కించింది. ఇలా అదేవిధంగా మరి అధికారానికి వచ్చింది. మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వానికి గౌరవ పదంతో మేము మరి కోరుతా ఉన్నాం, మీరు వెంటనే బీసీలు పడుతున్న బాధలను గుర్తించి మరి రానున్నటువంటి రోజుల్లో అతి త్వరగా బీసీ కులగణన చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా అదే విధంగా నామినేట్ పదవులలో కూడా ఇవాళ ఎమ్మెల్సీలు ఇచ్చిళ్ళు. సరే, ఏది ఏమైనా కూడా బల్మూరు వెంకట్ గారికి ఇవ్వడం చాలా సంతోషం. వాళ్ళు విద్యార్థి కష్టాలకు వెళ్ళి పాప ఆయన అనేక దెబ్బలు తిని చేసిండు కాబట్టి సంతోషం. ఇక రానున్న రోజులల్లా మళ్ళా గవర్నమెంట్ లెక్క trs గవర్నమెంట్ లెక్క కాకుండా ఉద్యమకారులను గుర్తించాలి. మరి ఆనాడు తెలంగాణ కోసం కీలకంగా పనిచేసినటువంటి నాయకులను గుర్తించి వారికి కూడా వారి వారి స్థాయిలను బట్టి పదవులు కానీ కార్పొరేట్ స్థాయి పదవులు కానీ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అడుగు బలహీన వర్గాలకు బాధ్యతలు అప్పచెప్పినప్పుడు కింది స్థాయి ఉన్నటువంటి నాయకులందరూ కూడా నాయకులు కానీ ప్రజలు కానీ అన్ని రకాలుగా విద్యారంగంగా, ఉద్యోగ రకంగా, ఆర్థికంగా డెవలప్ కావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, అందరినీ కూడా సమానత్వంగా ఉద్యమకారులను గుర్తించాలి, తెలంగాణ ఉద్యమకారులను పార్టీ కోసం కష్టపడే వాళ్ళని గుర్తించాలి. మరి అందరూ కూడా వివిధ కుల సంఘాలకు.